భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఈరోజు హైదరాబాద్ డివిజన్ లో ఎల్లుండి జరగబోయే ఎలక్షన్ కు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు హైదరాబాద్ డివిజన్ లో బైక్ ర్యాలీ నిర్వహించబడినది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ గారి సతీమణి శ్రీ జమున గారికి ఇక్కడ విచ్చేసినందుకు వారికి స్వాగతం. ఈ రోజు మనము ఉదయం పది గంటలకు ర్యాలీ స్టార్ట్ చేసుకొని మనం హైదరాబాద్ డివిజన్ లో పూర్తిగా Hayath Nagar, Padmavathi colony, Raghavendra colony, Arunodaya Nagar, P D L colony, high court colony, Dwarakamai Nagar, Kamala Nagar, Bhulakshmi Nagar, Shah Subhadra Nagar, Sharada Nagar, Narasimharao Nagar, Samanagar చౌరస్తా నుంచి రామకృష్ణపురం, అలాగే వెంకటాద్రి నగర్, ఇన్ఫర్మేషన్ కాలనీ గుండా వచ్చి Banjara colony, Ranganayakulagutta, Babu Jagjivan Ram colony, Anand Nagar colony, defence colony, Sitarampuram colony నుంచి ఇక్కడికి విచ్చేసాము. దాదాపు రెండు గంటలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంగా మన ఈటల రాజేందర్ గారి గెలుపు కోసము ప్రతి గల్లీలో తిరిగి మన అన్నని గెలిపించాలని చెప్పేసి ఈ ర్యాలీ చేయడం జరిగింది. దానికి పూర్తి మద్దతుగా మన కాలనీ వాళ్ళు కూడా మనకు ఉన్నందుకు చాలా సంతోషం.
Preview. Preview.